హలో అండి, hi, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు గాయస్? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నా. మీరు ఎలా ఉన్నారనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన జీవితంలో కష్టాలు ఎప్పుడూ ఉండేవండి, అది లేనివంటూ మన జీవితం గడవదనమాట. కానీ దాంతోపాటు మన జీవితాన్ని కూడా మనము రన్ చేసుకోవాలి, తప్పదు. సో ఈరోజు నేను నా ఫ్రెండ్ వాళ్ళ గృహప్రవేశానికి అయితే వెళ్తున్నా. సూపర్ ఉంది కదా శారీ అయితే.
ఫుల్ శారీస్ కూడా చూపిస్తున్నానండి. ఇవి జిమ్మిచ్చు శారీస్ అంటారు, మీ అందరికీ ఐడియా ఉంటుందండి. జాహ్నవి కపూర్ కట్టుకున్న దగ్గర నుంచి ఈ చీరలు మాత్రం ఫుల్ మస్తు ట్రెండ్ ట్రెండింగ్లో ఉన్నాయన్నమాట, మీ అందరికి కూడా తెలుసు. సో నేనైతే ప్రత్యేకంగా చెప్పాల్సినంత పనే లేదు. సో ఈ కలర్స్ ఏంటి అంటే మనకి మంచి ఒక ఇంగ్లీష్ కలర్స్ ఉంటాయన్నమాట. చాలా చాలా బాగుంటుందండి. అంటే మనకి ఇక్కడ లేస్ వచ్చేసి మీకు అర్థమైపోతూ ఉంటుంది ఎలా ఉందో, శారీ క్వాలిటీ ఎలా ఉందో మీకు అర్థమవుతుంది. ఇది మొత్తం మనకి ఆర్గాంజా ఫ్యాబ్రిక్ అండి. కలర్స్ అయితే మనకి ఇది వచ్చేసి ఒక లైట్ ఆరెంజ్లో ఉంటుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి ఒక లైట్ పింక్, అంటే మీకు వీడియోలో ఏ కలర్ అయితే కనిపిస్తుందో సేమ్ అట్లానే ఉంటుంది అనమాట. వీడియో మొత్తం అంటే మనకి ఈ శారీ మొత్తం ఈ విధంగా స్టోన్స్ కూడా వచ్చేసి ఉంటాయి. అలానే కిందన వచ్చేసి ఒక మంచి లేస్ వస్తుందండి. ఇది శారీకి చాలా అందం అనమాట. ఈ మధ్య బాగా ఫేమస్ అయ్యాయండి, బాగా ట్రెండింగ్ అయిన శారీస్ అండి. సో ఇది వచ్చేసి ఆనియన్ పింక్, మీ అందరికి కూడా తెలుసు ఈ ఆనియన్ పింక్ అసలుకి ఎంత ట్రె ట్రెండింగ్ అయింది. కానీ కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో ఇది వచ్చేసి గ్రీన్ అనమాట, ఇది కూడా చాలా బాగుందండి ఈ కలర్ కూడా. సో ఇది వచ్చేసి ఇంకొక సీ గ్రీన్ ఏదో సంథింగ్, ఇది కూడా ఇంగ్లీష్ కలర్ అండి, బాగుంది. సో ఇది వచ్చేసి ఫైనల్లీ అయితే మనకి కొంచెం గ్రే కాంబినేషన్లో ఉంటుంది అనమాట. ఇది మొత్తం మనకి ఆర్గాంజా ఫ్యాబ్రిక్ అండి. మంచి ఒక బ్రాండెడ్ క్వాలిటీ శారీ అనమాట. మనకి బ్లౌజ్ వచ్చేసి ఎలా ఉంటుందంటే ఇదిగోండి బ్లౌజ్ ఇలా ఉంటుంది, మొత్తం అంతా కూడాను ఫుల్ వర్క్ ఉంటుంది. అలానే జార్జెట్ వస్తుంది అనమాట బ్లౌజ్ అయితే. సో కిందన వచ్చేసి ఈ విధంగా వస్తుంది, చూసారా ఎంతో బాగుంది కదా. కట్టుకుంటే ఎలా ఉందనేది కూడా నేను ఫస్ట్లో మీకు చూపించాను కదా, చూసుకోండి. కలర్స్ అయితే మనకి ఇవి అవైలబుల్ ఉంటాయండి. ఇన్ కేస్ మీలో ఎవరికైనా నచ్చితే price only fourteen hundred and ninety nine, screen మీద ఫ్రీ షిప్పింగ్ అండి, ఆంధ్ర తెలంగాణ ఫ్రీ షిప్పింగ్. ఎవరికైనా మెట్రో సిటీస్ కావాలి అనుకుంటే ఎక్స్ట్రా హండ్రెడ్ రూపీస్ అయితే షిప్పింగ్ ఉంటుందన్నమాట. సో
సో ఫస్ట్ నేను చీర కట్టుకున్న తర్వాత ఆడవాళ్ళు జ్యువెలరీ వేసుకోకపోతే అస్సలు సెట్ అవ్వదు కదండి. సో ఈ చీర మీదకి ఏంటి అంటే సేమ్ బోర్డర్ కలర్ బ్లౌజ్ వచ్చిందండి. అంటే నేను చాలా రకాల దగ్గర చూశాను, బోర్డర్ కలర్ అయితే బ్లౌజ్ రాలేదు. సో చీరలోనే కొంచెం శారీ కలర్ రావడం, సో అలా రావడం జరిగింది. బట్ ఈ జిమ్మిచ్చిలో వచ్చేసి నేను మెయిన్లీ ఈ శారీస్ తీసుకురావడానికి రీజన్ ఏంటి అంటే కట్టుకుంటే బాగా నిలబడుతున్నాయి, క్వాలిటీ మంచివి. సో అలానే ఇది ఒక మంచి బ్రాండెడ్ అనమాట ఈ చీరలు ఇదంతా కూడాను. అలానే దీంట్లో స్పెషల్ ఏంటి అంటే బ్లౌజ్ మంచిగా ఉండడం. అలానే నిద్రపోతుందా? సరే సరే పడుకొని పడుకొని అబ్బొచ్చో బొచ్చో పిల్లలిద్దరూ కూడా నిద్రపోతున్నారండి. సో అందుకు ఇంక ఇక్కడ నేను ఎడిటింగ్ అనేది చేసుకోగలుగుతున్నాను. యాక్చువల్గా అయితే ఈ కొన్ని డేస్ నేనైతే అసలు వీడియో చేయడానికి కూడా అస్సలు నాకు టైం అయితే సరిపోలేదండి. కొన్నిసార్లు టైం సరిపోవడం వల్ల నేనైతే పెద్దగా రెడీ పెద్దగా చెయ్యనండి. ఒకసారి నాకు బాగా ఆ టైం ఉంది చేసుకోవచ్చు అన్నప్పుడు మాత్రమే ప్రశాంతంగా కూర్చొని వీడియో ఎడిటింగ్స్ ఇవన్నీ చేస్తాను, కానీ నార్మల్ అయితే అస్సలు చేయనండి. సో మీకు ఈ వీడియోలో చాలా విషయాలు షేర్ చేస్తూ ఉంటాను, మొత్తం అంతా చూడండి, ఓకేనా? ఎప్పుడైనా కానీ లిప్స్టిక్ వేసుకోవాలన్నా లేకపోతే నార్మల్గా మీరు స్నానం చేసి వచ్చిన తర్వాత మీ లిప్స్ మంచిగా ఉండాలంటే ఒక నార్మల్ కాటన్ క్లాత్ తీసుకొని మంచిగా మీరు అక్కడంతా కూడాను మీ లిప్స్ని కొంచెం రఫ్ చేసుకోండి. ఆర్ కొంచెం కోకోనట్ ఆయిల్ అప్లై చేసుకొని మీ మిక్స్. ఇది కొంచెం ముందు రోజు ఎడిటింగ్ చేశానండి, తర్వాత రోజు ఇంకొంచెం ఎడిటింగ్ చేస్తున్నా. కొంచెం వాయిస్లో ఇంకా కొంచెం తేడా అయితే వచ్చేసింది, ఎందుకంటే వాయిస్ అస్సలు బాగాలేదు. కానీ వీడియో పెట్టాలి, వీడియో పెట్టడానికి అస్సలు కుదరటం లేదు కదా. నాకు వీడియో పెట్టడానికి కుదిరినప్పుడు మాత్రం ఏంటి అంటే నా గొంతు బాగాలేదన్నమాట. సో సడన్గా నాకు ఎప్పుడైనా జలుబు వస్తే ఇలానే ఉంటుందండి. నేను ఇక్కడ ఫేస్కి ఏమీ అప్లై చేయలేదు, చూసారా మీరు ఒకసారి దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. కనీసం నేను ఈరోజు మాయిశ్చరైజర్ కూడా రాసుకోలేదండి. నా నేనైతే ఒక్కొక్క రోజు నాకు సరిగ్గా ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. అప్పుడు నేను యాక్చువల్గా అయితే Makeup చాలా తక్కువ అండి, చాలా చాలా తక్కువ యూజ్ చేస్తూ ఉంటాను. కానీ ఏం యూజ్ చేస్తారంటే బాగా ఇది వచ్చేసి ఐ షాడో ప్యాలెట్ అండి. ఇది నేను పర్పుల్లో తీసుకున్నాను అనమాట. చాలా బాగుంటుంది, జస్ట్ న్యాచురల్ లుక్స్ ఉంటాయి మనకంతా కూడాను. నేనేమి ఫేస్కి అయితే ఏమి అప్లై చేయలేదు కాబట్టి, కానీ మీరైతే కొంచెం ఏదన్నా ఫేస్కి అప్లై చేసుకోండి. ఇప్పుడు నేను చూపించే Makeup ఏంటి అంటే కొంచెం ఫెయిర్ ఉన్న వాళ్ళకి బాగుంటుంది. అలానే ఫేస్కి ఫౌండేషన్ అప్లై చేసుకుంటారు కదా, సో వాళ్ళు కూడా ఈ విధంగా Makeup అనేది చేసుకోవచ్చు. సింపుల్గా చేసుకోవచ్చు అనమాట, ఏదో హడావుడిగా కాదు. కానీ ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, లిప్స్టిక్ మాత్రం నలుగురిలోకి వెళ్ళేటప్పుడు బ్రైట్ కలర్ అయితే అస్సలు వేసుకోవద్దు, జస్ట్ లైట్ కలర్ వేసుకోండి, ఓకేనా? ఇదిగోండి ఇక్కడ ఎంత లైట్ కలర్ వేసానో చూసారా. మ్యాట్ ఫినిష్ లిప్స్టిక్స్ అని ఉంటాయండి, అవి వచ్చేసి మనకి లాక్మేలో దొరుకుతాయి. సో లాక్మే కంపెనీలో దొరుకుతాయి. సో అవి తీసుకొచ్చేసుకొని మీరు ఈ విధంగా యూజ్ చేసుకోండి. మన లిప్ షేడ్స్ ఉంటాయి, మన లిప్ కలర్ ఉంటాయన్నమాట. సో ఇంక ఇక్కడ వచ్చేసి ఇదే నేను కొంచెం కుంకుమలాగా పెడుతున్నా, జస్ట్ ఇది సింపుల్గా. ఇది మ్యాట్ ఫినిష్ కాబట్టి అంత బ్రైట్గా అయితే ఏం కనిపించదు. సింపుల్గా అండి, నేనైతే ఏమీ అప్లై చేయలేదు చూసారా ఫేస్కి. నా డార్క్ స్పాట్స్ అలానే కనిపిస్తున్నాయి.
ఒక్కొక్కసారి ఇలా రెడీ అయిపోతానండి. మరి అంత హెవీ హెవీగా రెడీ అవ్వడం కూడా నాకు పెద్దగా ఇష్టం లేదు. ఎప్పుడన్నా ఒకసారి హెవీగా రెడీ అవుతాను. పెద్ద పెద్ద ఫంక్షన్స్ అయితే హెవీగా రెడీ అవుతాను. కానీ గృహప్రవేశం అనేది చిన్న ఫంక్షనే, మళ్ళీ మూట అది వచ్చేస్తుంది కదా. సో అందుకు ఈ వీడియో నేను షూట్ చేసి టెన్ డేస్ దాటిపోయిందండి, ఇప్పటి వీడియో అయితే కాదు. సో అప్పటి నుంచి ఎడిటింగ్ చేద్దాం ఎడిటింగ్ చేద్దాం అని అనుకుంటున్నా, ఇంత అయిపోయింది. ఈ మంత్ ట్వంటీ నైన్త్తో మనకి మూటమై నెక్స్ట్ అదే ఏప్రిల్ మంత్ ట్వంటీ నైన్త్తో మనకి మూటమైపోయింది అని అన్నారనమా అదే మూటం వచ్చేసింది అని అన్నారు. సో దాన్ని బట్టి చెప్తున్నాను నేను మీకు, ఎందుకంటే వాళ్ళు కూడా గృహప్రవేశం కదా, మళ్ళీ రోజులు ఉండవు, మళ్ళీ మంచి రోజులు ఉండవు, అది ఇది అని చెప్పి. సో ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా హడావుడిగా చేసేసుకున్నారనమాట. ఈ మధ్య కాలంలో నాకు బాగా బాగా నచ్చిన ఫేవరెట్ అయిపోయిన చీర అయితే ఇది. సో దీని మీదకి వచ్చేసి నేను ఏదో సింపుల్గా రెడీ అయిపోయాను కదా. ఏంటంటే నేను రెడీ అవ్వకపోవడానికి మెయిన్ రీజను ఇది ఎండాకాలం అండి. మనం ఎంత మంచిగా రెడీ అయినా, మనం ఎంత నీట్గా Makeup వేసుకున్నా, మన ఫేస్ తర్వాత ఎండలోకి వెళ్ళి ఒక కొన్ని కొన్ని గంటలు అయిన తర్వాత, ఒక కొన్ని గంటలు కూడా కాదు, ఒక హాఫ్ అన్ అవర్ ఇంట్లోంచి బయటకు వెళ్ళిన వెంటనే ఏంటి అంటే చెమట పట్టేస్తూ ఉంటుంది అనమాట. స్నానం చేసినట్టు అయిపోతూ ఉంటుంది. సో అందుకే నేను అంత ఇదిగా ఏమీ రెడీ అవ్వలేదు. ఎండాకాలంలో ఎంత తక్కువ రెడీ అయితే అంత మంచిదని నా ఒపీనియన్ అండి. అందులో సింపుల్గా ఉన్నాం అనుకోండి చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఫేస్ నుంచి ఏమీ క్రీమ్ కింద కారిపోతున్నట్టు సో అలా ఉండకుండా నీట్గా ఉంటుంది అనమాట. సో చాలా ఉంటాయి స్వెట్ ప్రూఫ్ మేకప్స్ ఇవన్నీ కూడా చాలా ఉంటాయండి. కానీ ఒక్కొక్కసారి వేసుకోవాలని అనిపించదు అనమాట, వేసుకోవాలనిపించదు. అలానే ఎందుకో ఫేస్ అంతా బరువుగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఒక్కొక్కసారి అసలుకి ఫేస్కి ఎలాంటి క్రీము పెట్టాలని అనిపించదండి. న్యాచురల్గా ఉంటే బాగుంటుంది కదా, ఏదో కొన్ని చిన్న చిన్న కరెక్షన్స్ అన్నీ చేసుకుంటే సరిపోతుంది కదా అని చెప్పి అనుకుంటా ఉంటాను. సో నెక్స్ట్ అండి, ఈరోజు చేయలేదు హెడ్ బాత్, నిన్న చేశాను, ఈరోజు చేయాల్సింది. బట్ అంత టైం అయితే కూడా లేదండి. జస్ట్ ఏదో హడావుడిగా అట్లా చేసుకోవాల్సి వచ్చింది కానీ అంతకు మించి అయితే ఏం లేదు. ఇంకా ఇలాంటి శారీస్ మీదకి ఏంటి అంటే ఇది వైట్ కలర్ కాంబినేషన్ ఉంది కాబట్టి నేను దీని మీదకి వైట్ కలర్ జ్యువెలరీ అయితే వేసుకున్నా. నాకు బాగా సెట్ అయినట్టు అయితే అనిపించిందండి. సో మీకు విషయం చెప్పరా, చాలామంది మనసులో కొంచెం బాధ పెట్టుకొని ఉంటారు కదా. సో అలా బాధగా ఉన్నప్పుడు చక్కగా బాత్రూంలోకి వెళ్ళిపోయి బాగా ఏడవండి. బాగా ఏడ్చిన తర్వాత ప్రశాంతంగా హెడ్ బాత్ చేయండి. రెండు మూడు బకెట్ల నీళ్లు పోసుకోండి, లేకపోతే షవర్ కింద నిలబడండి. అలా నిలబడిన తర్వాత ఒక మంచి డ్రెస్ వేసేసుకోండి. స్నానం చేసుకొని బయటకు వచ్చాక మంచి డ్రెస్ వేసుకోండి, ఫేస్గా మంచిగా క్రీమ్ రాసుకోండి, మంచి రెడీ అవ్వండి. బయటకు ఎక్కడికన్నా వెళ్ళాలనిపిస్తే వెళ్ళండి. అంతేగాని మీ జీవితాన్ని ఎవరో ఒకళ్ళ కోసం మాత్రం టైం వేస్ట్ చేయకండి దయచేసి. మీ జీవితాన్ని మీకోసం మాత్రమే మీరు అనుభవించండి. ఎవరో ఒకళ్ళ కోసం మాత్రం అస్సలు మీరు వెయిట్ చేయొద్దండి దయచేసి.
ఆహ్, ఇంకొక విషయం కూడా చెప్పాలండి. ఒకళ్ళ నమ్మకాన్ని ఎప్పుడూ వమ్ము చేయకండి. మిమ్మల్ని నిజంగా ప్రేమించే వాళ్ళ నమ్మకాన్ని మాత్రం ఎప్పుడూ వమ్ము చేయకండి. సో, అలా చేశారు అంటే వాళ్ళు చాలా బాధపడతారు. మీకు ఫ్యూచర్‌లో అలాంటి ప్రేమ కూడా దొరకపోవచ్చండి. సో, అందుకు చెప్తున్నాను అనమాట. మిమ్మల్ని కావాలి అనుకున్న వాళ్ళని మాత్రం మీరు అస్సలు వదులుకోకండి. దయచేసి ఎప్పుడు మీరు వాళ్ళ వెంటే ఉండండి. సో, ఫైనల్లీ అయితే ఇలా రెడీ అయ్యానండి నేను. చాలా సింపుల్ ఉంది కదా, సింపుల్గా రెడీ అయిపోయాను. బట్ శారీ అంతా కూడా మనకి సిరోస్కి స్టోన్స్ వస్తాయండి. చిన్న చిన్న ఉంటాయి చూసారా, స్టోన్స్ వస్తాయి. ఇది వచ్చేసి బ్లౌజ్ కూడా బాగా సెట్ అయింది. సో ఆబ్వియస్లీ దీంట్లో వచ్చిన బ్లౌజ్ అయితే ఇంకా బాగా సెట్ అవుతుంది. నేను ఏదో నా దగ్గర ఉన్న బ్లౌజ్ అయితే అట్లా వేసి పెట్టేశాను కానీ, సో అట్లా దీంట్లో ఇంకా కలర్స్ చాలా చాలా మంచి మంచి కలర్స్ అన్నీ కూడా ఉన్నాయి. బేబీ పింక్ ఉంది, ఆనియన్ పింక్ ఉంది, బట్ అన్నీ కూడా పేస్టల్ కలర్స్ అంటారు వీటిల్ని, ఇంగ్లీష్ కలర్స్ అంటారండి. వాళ్ళు ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు ఈ కలర్స్ ఇంగ్లీష్ వాళ్ళు. నాకు హెయిర్ స్టైల్స్ అంటే బాగా ఇష్టం అండి. బట్ హెయిర్ స్టైల్స్ వేసుకోవడానికి అస్సలు నాకు రావు నిజం చెప్పాలి అంటే. ఓ కొన్ని కొన్ని కొన్నిసార్లు నా జుట్టు కూడా సహకరించదన్నమాట. మంచి సిల్కీ హెయిర్ అయితే మనం ఎప్పుడైతే హెయిర్ స్ట్రైట్నింగ్ చేపిస్తామో ఆ కొత్తల్లో బాగుంటుంది, ఫైవ్ మంత్స్ వరకు బాగుంటుందండి. తర్వాత తర్వాత మన జుట్టు పెరుగుతూ ఉంటుంది చూసారా, జుట్టు పెరుగుతూ ఉన్నప్పుడు ఫుల్ చేంజ్ అయిపోతుంది అనమాట. సో అలా చేంజ్ అయిపోయినప్పుడు ఇంక ఇలానే ఉంటుంది. నా నార్మల్ హెయిర్ అయితే వచ్చేస్తుంది, కర్లీ హెయిర్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో అది నేను చెప్పాను కదా, కొంచెం ఈ కోర్టు పనులు, ఈ కోర్టు కేసులు ఇవన్నీ కొంచెం ఎక్కువగా ఉన్నాయి అని చెప్పి. సో ఈ బాధలన్నీ ఎప్పుడు తీరుతాయో మరి చూడాలి. కొంచెం ఫ్రీ బర్డ్ లాగా ఎప్పుడు ఉంటానో కూడా చూడాలండి. అవి ఇవి ఉన్నప్పుడు మన చేతుల్లో కొంచెం బిజీ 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 అయిపోతాం. అలానే మనకి మనం టైం కేటాయించుకోవడానికి అవ్వదు. సో అలాంటప్పుడు ఇలాంటి ఫంక్షన్స్ వచ్చినప్పుడు వెళ్ళాలండి. లేకపోతే ఎట్లాగా ప్రతిసారి అలాగా కూర్చొని ఇంట్లో కూర్చొని ఉండడం కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. అప్పుడప్పుడు మనం బయటికి వెళ్ళాలి. అందుకే నేను అప్పుడప్పుడు పిల్లల్ని తీసుకొని వెళ్తూ ఉంటానండి. పిల్లల్ని తీసుకొని వెళ్తే నాకేంటి అంటే కొంచెం బాగుంటుంది, మనసు కూడా కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. సో ఇదిగోండి ఇక్కడ నేను ఫుల్ శారీ చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి fourteen hundred and ninety nine అండి. ఫ్రీ షిప్పింగ్ అనమాట. నేనైతే ఫ్రీ షిప్పింగ్ పెట్టాను. చాలామంది చీరల్లో చాలా సన్నగా ఉంటారు కదా, సో నాకు కూడా అలానే అనిపిస్తూ ఉంటుంది. నేను డ్రెస్ వేసుకుంటే ఒకలాగుంటాను, చీర కట్టుకుంటే ఇంకోలాగుంటానండి. చీరలో బాగా సన్నగా అనిపిస్తాను అనిపిస్తుంది నాకు. సో మీకేమనిపిస్తుంది, చీరలో సన్నగా అనిపిస్తున్నానా లేదా? షూర్గా షేర్ చేయండి. నా హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఎయిట్ అండి. నేను ఇంకా కొంచెం సన్నగా కనుక ఉన్నట్లయితే ఇంకా హైట్గా కనిపిస్తాను అనమాట.
కానీ చీరలు ఎలా కట్టుకుంటారో నాకు అర్థం కాలేదండి. ఎక్కువసేపు కా మాత్రం అస్సలు హ్యాండిల్ చేయలేం. అందులో పిల్లలు ఉన్నప్పుడు మాత్రం నరకం కనిపించేస్తుందండి. ఇందులో ఈ సమ్మర్ సీజన్ కదా. సో చాలామంది అడుగుతున్నారు, మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళరా, మీ పుట్టింటికి వెళ్ళరా, సమ్మర్ సీజన్ కదా, ఏంటి ఎప్పుడు ఇక్కడే ఉంటారా అది ఇది అని చెప్పి. సో మీకు ఒక విషయం చెప్తా వినండి. ఈ సమ్మర్ సీజన్లో ఒంగోలు సైడ్ ఎండలు చాలా దారుణంగా ఉంటాయండి. ఇక్కడ ఉండవని కాదు, సో ఉంటాయి, బట్ కొంచెం పర్లేదు చల్లగానే ఉంటుంది. కానీ అక్కడికి వెళ్తే ఎండలు బక పక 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 మండిపోతాయండి. ఒక్కసారి కనుక కరెంటు పోయింది అంటే దారుణంగా ఉంటుందన్నమాట. ఇంకా ఈ పిల్లలు ఉన్నారు చూసారా, ఇంక ఈ పిల్లలతో మనకి ఏడుపు వచ్చేస్తుంది. ఇక్కడ రెండు టీవీలు ఉంటేనే నన్ను నార్ మామూలుగా ఇసికించరు, దారుణంగా ఇసికిస్తున్నారనమాట ఈ సెలవుల్లో. నిజంగా అండి నాకు ఒకసారి ఏడుపు వచ్చేస్తుంది అనమాట. ఈ టూ త్రీ డేస్ నుంచి నాకు జలుబు చేసింది కదా, గగన్ యోమిక ఇద్దరు అల్లరి చేస్తున్నారండి. పెద్దగా అరవలేక వాళ్ళకి చెప్పలేక నాలో నేనే ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తుంది అనమాట. సో అట్లా ఉంది నాకు హెడ్ఎక్ ఇదంతా కూడా వస్తుంది. ఈ హెల్త్ కొంచెం బాగాలేకపోతే అసలు ఏం చేయలేం కదండి. సో అట్లా ఉందన్నమాట కొంచెం నా పరిస్థితి అయితే అట్లా ఉంది. బట్ ఎన్నాళ్ళండి అది, అన్ని రోజులు ఉండవు. పిల్లలు ఇంట్లో లేకపోతే మళ్ళీ బాగుండదు. పిల్లలు ఒక్క క్షణం ఇంట్లో లేకపోతే ఏదోలాగా ఉంటుందండి, ఇల్లంతా బోసిపోయినట్టు ఉంటుంది. సో అట్లాగా ఈ చీర మీద చాలా ఫొటోస్ దిగానండి నేను. చాలా ఫోటోషూట్ అలా చేసుకున్నాను నా సొంతంగా. నాది ఐఫోన్ కాబట్టి, ఐఫోన్స్తో మీకు తెలుసా అండి, చాలా బెస్ట్ ఉంటుంది కెమెరా. అలానే న్యాచురల్ అనమాట, మనకి రియల్ ఎలా ఉందో అలానే కనిపిస్తుంది. కొన్నిసార్లు సరిగ్గా కనిపించదు కానీ బాగుంటుంది. బయట ఇండోర్లో అవుట్డోర్లో బాగుంటుంది అనమాట. ఇండోర్ కంటే ఐఫోన్కి ఏంటి అంటే మంచిగా లైటింగ్ అది ఉండాలండి. లైటింగ్ ఉంటే మాత్రం చాలా బాగా వస్తుంది అనమాట ఐఫోను. లైటింగ్ లేకపోతే అస్సలు మంచిగా రాదండి. ఏదో చెత్త చెత్త ఫోన్ తీసుకొని క్యా కెమెరా తీసుకొని వీడియోస్ తీసినట్టు ఉంటుంది. కానీ లైటింగ్ ఉంటే మాత్రం ఐఫోన్కి బాగుంటుంది. సో నేను అందుకే కొంచెం కొనుక్కోవడానికి రీజన్ ఏంటి అంటే కెమెరా లేకుండా లక్షన్నర పెట్టి ఐఫోన్ కొనుక్కోవడానికి రీజన్ అయితే ఇది. మీలో ఎవరైనా యూట్యూబ్ వీడియోస్కి మంచిగా కెమెరా బాగుండాలి, లైటింగ్ బాగుండాలి అంటే ఐఫోన్ తీసుకోమని అయితే నేను చెప్తానండి. నా ముక్కులు కూడా మూసుకుపోతున్నాయి. సో ఇంకా ఎట్లయినా వీడియో పెట్టాలి, నేను ఎడిటింగ్ చేసుకోవాలి. బయట నుంచి యోమిక గగన్ ఇద్దరు కూడా అల్లరి చేస్తున్నారు, తలుపు తీయమ్మ తలుపు తీయమ్మ అని చెప్పి. బయట అన్నయ్య నాన్న ఇద్దరు ఆడిస్తున్నారు. అయినా కూడా అది నా దగ్గరికి రావాలి. యోమికాకి ఎప్పుడు కూడా నా దగ్గర రావాలని ఎక్కువ ఆశ అండి. ఇది నేను మొన్న శారీస్ వీడియో కట్టుకున్నా, శారీస్ వీడియో చేశాను కదా, అప్పుడు కట్టుకున్న చీర. సో ఇది వచ్చేసి ఆనియన్ పింక్ అండి. ఆనియన్ ఏ కలర్లో ఉంటుంది ఆ కలర్లో ఉంటుంది అనమాట ఇది.
దీంట్లో ఇంకొక కలర్ అనమాట ఇది. సో ఇది కూడా ఎలా ఉంది తప్పకుండా నాకైతే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో ఎలా అనిపించింది, శారీ ఎలా అనిపించింది ఇది కూడా షేర్ చేయండి. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఈ ఎప్పుడైనా ట్రై చేయాలనుకుంటే అలాగే సింపుల్గా Makeup వేసుకోండి, చాలా బాగుంటుందండి ఫేస్కి. ఎలాంటి అంటే బయటికి ఎక్కడికైనా సడన్గా వెళ్ళాలన్నప్పుడు కూడా. వీడియో నచ్చితే లైక్.